గురించి ప్రతి నియోజకవర్గంలో కూడా నియోజకవర్గ నాయకుల్ని, రాష్ట్ర నాయకుల్ని, జిల్లా నాయకుల్ని, క్లస్టర్, యూనిట్, బూత్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి కొన్ని వేల మంది కార్యకర్తల్ని, నాయకుల్ని రేపు జరగబోయే కురుక్షేత్ర సంగ్రామంలో ప్రతి ఒక్కరిని కూడా సైనికుల్లాగా తీర్చిదిద్ది ముందు కథన రంగంలో దింపడానికి శంఖారావం సభలు పెడతా ఉన్నారు. మళ్ళీ ఈరోజు ప్రకాశం జిల్లా నుంచి రాయలసీమ వరకు వెళ్తా ఉన్నారు. మైలవరం నియోజకవర్గానికి తప్పకుండా ప్రజాగళం ద్వారా chandrababu naidu గారు, శంఖారావం ద్వారా నారా లోకేష్ బాబు ఇద్దరు కూడా మన ప్రాంతానికి రాబోతా ఉన్నారు. ఏదైతే శంఖారావం ట్రైనింగ్ ప్రోగ్రాం మొన్న గొల్లపూడిలో జరిగింది, రేపు రాబోయే రోజుల్లో ఈ శంఖారావం ఏదైతే రాష్ట్ర పార్టీ బాధ్యతలు మాకు అప్పచెప్పిందో ఇది మన జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీలో మన సర్పంచ్గా పనిచేసిన బొమ్మసాని సుబ్బారావు గారు, నేను కలిసి 2 రోజుల్లో కార్యాచరణ తీసుకెళ్ళి ప్రతి బూత్కి, ప్రతి ఇంటికి కూడా chandrababu naidu గారి ప్రజాగళం, లోకేష్ బాబు శంఖారావాన్ని ప్రజల్లో తీసుకెళ్ళి ప్రతి ఒక్క ఓటర్ని బూత్ దగ్గరికి తీసుకురావడానికి కార్యోన్ముఖులు అవుతున్నాం. అలాగే సుబ్బారావు కూడా గత ఎన్నికల్లో కావచ్చు, మరి 4 దశాబ్దాల ప్రజా జీవితంలో మరి ఈరోజు పదవున్నా లేకపోయినా సర్పంచ్ సుబ్బారావు గారని గౌరవంగా ప్రజల్లో పిలిపించుకునే వ్యక్తి. రాజకీయాల కోసమో పదవుల కోసమో ప్రాకులాడే వ్యక్తులు కాదు. వాళ్ళ తండ్రి గారు కూడా మరి ఉన్నతమైన విలువలతో రాజకీయాల్లో ఉన్న వ్యక్తి. అటువంటి కుటుంబం వచ్చిన సుబ్బారావు గారు మరి అందరం కూడా కలిసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ శంఖారావాన్ని ఇంటింటికి తీసుకెళ్ళాలి. అదేవిధంగా ప్రజాగళాన్ని గట్టిగా వినిపించాలి. మళ్ళీ chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చేయటానికి అందరం కలిసికట్టుగా పనిచేయాలని, అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్ళాలని నిర్ణయం తీసుకొని 2-3 రోజుల్లోనే, రేపు ఎల్లుండిలోనే మన జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ గొల్లపూడిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తాం.
అందరికీ నమస్కారం. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గ ప్రభుత్వానికి వ్యతిరేకంగా chandrababu naidu గారి పిలుపు మేర ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పెద్దల దగ్గర నుంచి కార్యకర్తల వరకు ఈ 4 సంవత్సరాల 11 నెలలు దాదాపు అవస్తుంది పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటంలో భాగంగా మేమంతా కూడాను ఎన్నో సందర్భాల్లో వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలకు వ్యతిరేకంగా చేయడం జరిగింది. దానిలో భాగంగా chandrababu గారు ఆయన పోరాటం ఆయన చేస్తా, లోకేష్ బాబు పాదయాత్ర ద్వారా ఈ రాష్ట్రంలో యువతకి ఒక స్ఫూర్తి కలిగించి ఇప్పుడు శంఖారావం పేరుతో లోకేష్ బాబు రా కదలి రా అనే కార్యక్రమాన్ని చేపట్టి chandrababu గారు రాష్ట్రం మొత్తం పవన్ కళ్యాణ్ గారిని పెట్టుకొని ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని పారదోలి ప్రజాస్వామ్య విలువలను కాపాడేటటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ముందంజలో పెట్టేటటువంటి chandrababu గారి నాయకత్వాన్ని ఈ రాష్ట్రానికి తీసుకురావడం కోసం, ప్రజలకి ఒక మేలైనటువంటి పరిపాలన అందించడం కోసం మేమందరం కష్టపడి ఎప్పటి నుంచో పనిచేస్తున్నాం. ఉమా గారు, మేము, అట్లానే మాలాగా కొన్ని వేల మంది కార్యకర్తలు మైలవరం నియోజకవర్గంలో పనిచేస్తున్నాం. అందరూ chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు పార్టీ ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ఓటు ద్వారా సైకిల్ గుర్తుపై ఓటు వేసే వరకు మేము విశ్రమించడానికి అవకాశం లేదు. ఇప్పుడు దాకా చేసినటువంటి కార్యక్రమాలను ఒక ఎత్తు, ఈ 45 రోజులు కార్యకర్తలు ప్రతి వాళ్ళు చేయాల్సినటువంటి భాగం ఒకటి. మా బాధ్యతలు మేము గుర్తు చేసుకుంటూ అట్లానే కార్యకర్తల్ని, ప్రజలను కూడా గతంలో జరిగిన తప్పు జరగకోకుండా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ పార్టీ మొత్తం ఐక్యంగా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.
రేపే జేఎన్ఎన్ఆర్ఎం కాలనీలో రేపు సాయంత్రం 5 గంటలకి శంఖారావం లోకేష్ బాబు ఏదైతే పూరించారో, అదేవిధంగా chandrababu naidu గారు ఏదైతే 6వ తారీఖు నుంచి ప్రజాగళం మొదలు పెడుతున్నారో దీన్ని స్ఫూర్తిగా తీసుకొని chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావడానికి, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలో రావడానికి, chandrababu naidu గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచడానికి మేమందరం కూడా కలిసి ముందుకు.